అందరికీ నమస్తే అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మందికి షేర్ అవుతుంది. సో కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి గారి లడ్డూ ప్రసాదంలో చేప కొవ్వు అలాగే కొన్ని ఎనిమల్ ఫ్యాట్స్తో వచ్చినటువంటి పదార్థాలను కలిపి లడ్డూని తయారు చేసి లడ్డూని చేశారని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం, పవన్ కళ్యాణ్ గారు కూడా అయోధ్య రామ మందిరానికి లక్ష లడ్డూలు తిరుపతి నుంచి వెళ్ళాయని చెప్పేసి ఆయన కూడా చెప్పడం, ఇదంతా కూడా గతంలో జరిగింది. సో దీని మీద అనేక మంది మనోభావాలు, ఎంతోమంది ఎమోషనల్తో వీళ్ళు వాడుకున్నారు. అయితే ఏంటంటే ఇక్కడ ఎనిమల్ ఫ్యాట్స్ కలవలేదని చెప్పేసి సిబిఐ కోర్టు మీకు సబ్మిట్ చేసింది. అయితే అప్పటి నుంచి కూడా ఈ కూటమి ప్రభుత్వం మీద, ఈ చంద్రబాబు నాయుడు గారి మీద, ఈ పవన్ కళ్యాణ్ గారి మీద ఎలాంటి ఆధారాలు లేకుండా దేవుడి మీద ఇలాంటి ఆరోపణలు చేయకూడదని చెప్పేసి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి, జనసేన పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా అంటే పైకి చెప్పలేకపోవచ్చు, కానీ ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదని చెప్పేసి వాళ్ళ మీద ఎక్కువగా తిరుగుబాటు మొదలైంది. సో దీన్ని ఏదో ఒక విధంగా కవర్ చేయాలని భావించినట్టుగా ఉన్నారు. సో పిడుగురాళ్ళ, గురజాల లాంటి నియోజకవర్గాల్లో తిరుపతి లడ్డూలో రెండు వందల యాభై కోట్లు అవినీతి జరిగింది. సో దీంట్లో జంతువుల కొవ్వు ఇదేమీ కలపకపోయినా కొన్ని కెమికల్స్ కలిపారని చెప్పేసి కొత్త రకం రాజకీయానికి ఈ కూటమి ప్రభుత్వం అయితే సిద్ధమవుతోంది. సో దానికి అనుగుణంగా పిడుగురాళ్లలో ఒక ఫ్లెక్సీని ఏర్పాటు చేసి భూమన కరుణాకర్ రెడ్డి గారి ఫోటో, జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో, సో వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అవినీతి చేశారు తిరుపతి లడ్డూలో, సో కొన్ని కెమికల్స్ కలిపి లడ్డూని తయారు చేశారని చెప్పేసి కొత్త రకం రాజకీయ డ్రామాని మొదలు పెడతా ఉన్నారు. సో నిజంగా ఏంటంటే అక్కడ సిబిఐ ఎనిమల్ ఫ్యాట్స్ ఏమీ వాడలేదని చెప్పినా సరే వీళ్ళు క్షమాపణ చెప్పాల్సింది పోయి హిందూ భక్తులందరికీ వీళ్ళు చేస్తున్నటువంటి మళ్ళా కొత్త రకం రాజకీయం. సో ఏంటంటే పొరపాటుగా మాట్లాడామని వాళ్ళు చెప్పకపోయినా సరే వాళ్ళు ఏదో స్టేట్మెంట్ ఇవ్వచ్చు. ఎందుకంటే ఇక్కడ అందరూ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిసిందని చెప్పేసి ఎలాంటి ఆధారాలు లేకుండా ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు చెప్పడంతో హిందువులందరూ కూడా ఒక్కసారిగా రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది బాధపడడం, ఎంతోమంది జీవితంలో చేయరాని తప్పు చేసామని చెప్పేసి వాళ్ళు ప్రాయశ్చిత్త హోమాలు ఇవన్నీ కూడా చేయడం కూడా జరిగింది. సో దీని మీద ఏంటంటే పెద్ద ఎత్తున చర్చ కూడా నడిచింది. సో ఎట్టకేలకి నిజం అనేది బయటపడింది. వీళ్ళు దేవుడి మీద కూడా రాజకీయాలు చేశారని చెప్పేసి వీళ్ళ మీదే ఈరోజు తిరుగుబాటు అనేది మొదలయ్యింది. సో ఇంకైనా ఇంకడైనా సరే వీళ్ళు ఎలాంటి ఫ్లెక్సీ వ్యవహారాలు, ఇంకా తిరుపతి లడ్డూపై రాజకీయాలు చేయడం అనేది కరెక్ట్ కాదు.